Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజైతే జొన్న దోశలు చేస్తున్నాను అనమాట. జొన్న దోశలకి రెండు కప్పుల జొన్నలు వేస్తున్నానండి. ఒక కప్పు మినపగుళ్ళు వేస్తున్నాను. అలాగే ఒక ఒక కప్పు పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను అనమాట. మనకి బియ్యం కావాలంటే బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజైతే బియ్యం అయితే వేయట్లేదండి. ఆరు గంటల సేపు నానబెట్టేస్తానండి. ఆరు గంటల సేపు నానబెట్టాము అంటే ఆ జొన్నలు కూడా పర్ఫెక్ట్గా నానతాయి. మనం ఇంకా ఓవర్ నైట్ నానబెడుతున్నాము అనుకుంటే జొన్నలు వేరేగా మినపగుళ్ళు వేరేగా నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఎక్కువసేపు నానితే మినపప్పు అంత బాగోదన్నమాట. జొన్నలు అయితే ముందు నానబెట్టేసుకోవాలి, మినపగుళ్ళు అయితే కొంచెం లేటుగా నానబెట్టుకోవాలన్నమాట. నేను ఎక్కువసేపు నానబెట్టట్లేదు కాబట్టి ఈ విధంగా ఒకే దాంట్లో వేసేసాను అన్నీ. మీరు ఎక్కువసేపు జొన్నలు నానబెట్టేలాగా ఉంటే జొన్నలు వేరేగా అలాగే మినపగుళ్ళు వేరేగా నానబెట్టుకోండి. ఇలాగ ఆరు గంటల సేపు నానిపోయిన తర్వాత నేను పిండి అయితే రెడీ చేసేస్తున్నానండి. పర్ఫెక్ట్గానే నానాయి జొన్నలు కూడా, చక్క మెత్తగా వచ్చిందనమాట పిండి. ఆరు గంటలు నానబెట్టినా కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చండి. జొన్నలు కదా, జొన్నలు కొంచెం తొందరగా నానవు అనమాట. ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చు. కాకపోతే మినపగుళ్ళు వేరే నానబెట్టుకోవాలి అంతే. మినపగుళ్ళు ఎక్కువ టైం పట్టదండి నానడానికి, జొన్నలు అయితే ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఇలాగా నానిపోయిన తర్వాత పిండి ఒక ఆరు గంటల సేపు పక్కకు పెట్టేశాను అనమాట. నానిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. చక్కగా నానిపోయింది పిండి. ఇలా ఉబ్బింది కదండి. ఇలా ఉబ్బితే మాత్రం చక్కగా నానినట్టేనండి పిండి. కొంచెం ఉప్పు వేసి కలిపేసి దోశ అయితే రెడీ చేసేస్తున్నా. ఆల్రెడీ ఇంతకుముందు దోశ వేసాను అనమాట, అందుకే ఈ విధంగా ఉంది పెనమైతే. జొన్న దోశలు అయితే చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి, ఏమి అంటుకోవండి, చక్క నీట్గా వస్తాయి. చూసారు కదా, చక్క బాగుంటాయి అన్నమాట. దోశలు కూడా టేస్ట్గా ఉంటాయి. కావాలంటే బియ్యం వేసుకోవచ్చు మనము, అది ఇంకా మనం ఇష్టము. బియ్యం వేయకపోయినా కూడా చక్కగా నీట్గా వస్తాయన్నమాట దోశలు. నచ్చితే బియ్యం వేసుకోవచ్చు. బియ్యం వేస్తే ఏంటంటే ఇంకా కరకరలాడుతూ ఇంకా గట్టిగా వస్తాయండి. మరీ అంత గట్టిగా అవసరం లేదు కదా మనకి, ఈ విధంగా వస్తే సరిపోతుంది కదా. అందుకని చెప్పి నేనైతే ఈరోజు బియ్యం వేయలేదు. బియ్యం వేయొచ్చు, లేదంటే రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట, ఇందులో బాగుంటాయి. అలాగే ఇంకొక దోశ కూడా చేసేస్తున్నానండి. ఇందులోకి కొబ్బరి చట్నీ ఉందనుకోండి, చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట దోశల్లోకి కొబ్బరి చట్నీ. అలాగే వెల్లుల్లి కారం ఉండాలండి జొన్న దోశల్లోకి. వెల్లుల్లి కారం అయితే చాలా బాగుంటుంది అన్నమాట.
వెల్లుల్లిపాయలు మనం మామూలుగా కారం చేస్తూ ఉంటాం కదండి, ఆ కారం అయితే బాగుంటుంది అనమాట. నేనైతే లైట్గా వేస్తున్నానండి, కారం ఎక్కువ వేయలేదు. లైట్గా కారం వేసి కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా చేశాను. కలర్ కూడా చాలా బాగా వచ్చినాయండి, నీట్గా వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసాం కాబట్టి చక్కటి టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే నేను రవ్వ దోశ చేస్తున్నానండి. ఒక కప్పు సుజీ రవ్వ వేసాను, అరకప్పు మైదా వేసాను, అరకప్పు బియ్యం పిండి వేసాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసుకొని పలచగా కలిపేసుకోవడమేనండి. రవ్వ దోశలు అయితే ఇంకా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. మనకి ఏదైనా టిఫిన్ లేనప్పుడు చక్కగా ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే రెండు నిమిషాల్లో నానిపోతుందండి. ఎక్కువసేపు నానక్కర్లేదు. కొందరైతే పెరుగు వేస్తున్నారండి, పెరుగు వేయాల్సిన అవసరం లేదండి రవ్వ దోశకి. పెరుగు వేసాము అంటే అవి కరకరలాడుతూ రావన్నమాట, మెత్తగా వస్తాయి. మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు వేసుకుంటారండి. పిండి అయితే కలిపి పక్కన పెట్టేసాం కదండి, పిండి కొంచెం నానుతూ ఉంటుంది. ఈలోపు మనము చక్కగా ఇవన్నీ కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లము, క్యారెట్టు, కరివేపాకు అన్నీ చక్కగా నీట్గా రెడీగా పెట్టేసుకుంటే దోశలు అయితే తొందరగా రెడీ అయిపోతాయండి. ఎక్కువసేపు టైం ఏం పట్టదండి ఈ రవ్వ దోశలు చేసుకోవడానికి, చాలా తొందరగా చేసుకోవచ్చు అన్నమాట. అన్నీ ఇలాగ కోసి రెడీ పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసేసుకొని కలిపేసుకోవడమే. మనం పిండిలో కావాలంటే పిండిలో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే దోశ మీద కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ దోశ వేసి దాని మీద యాడ్ చేసుకోవచ్చు. అలా నచ్చలేదు అనుకుంటే కనుక దో ఆ పిండిలోనే మనం కలిపేసుకోవచ్చు అన్నమాట. ఎలా వేసుకున్నా కూడా దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి, నీట్గా ఉంటాయన్నమాట. కమ్మగా వస్తాయండి దోశలు. కరకరలాడుతూ కావాలంటే అలా కూడా వస్తాయి, లేదంటే మనకి మెత్తగా కావాలి అనుకుంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు అన్నమాట, మన ఇష్టం అది. కొంచెం వాటర్ తగ్గినట్టు అనిపించాయండి నాకు, ఎందుకంటే రవ్వ వాటర్ పీల్చేసుకుంటుంది, అందుకని ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను మళ్ళీ దోశ వేసేటప్పుడు. ఇవన్నీ ఇందులో యాడ్ చేసి ఇంకో దోశ అయితే రెడీ చేస్తున్నానండి. మనము టిఫిన్ ఏమీ రెడీగా లేనప్పుడు ఈ విధంగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు కదండి రవ్వ దోశకైతే. ఇంకా ఇందులో కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను రెడీగా లేవులే అని వేయలేదు. ఈ విధంగా వచ్చాయండి దోశలు అయితే.
ఇంకొక దోశ కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఏముందండి రవ్వ దోశ అంటే ఇదిగో ఈ విధంగా పెనం మీద పోయడమే, ఇంకేమీ లేదు. ఎక్కువసేపు టైము పట్టదు. అది ఫ్రై అవ్వడానికైతే కొంచెం టైం పడుతుందండి. కరకరలాడుతూ కావాలి అంటే కొంచెం టైం పడుతుంది అంతేనండి.
Me. Where you I will be.